ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి అనుకూలమైన రోజు. మీరు మీ తెలివితేటలు మరియు సామాజిక నైపుణ్యాల్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. అలాగే ఈ రోజు కొత్త ఆలోచనలు మరియు ప్రేరణ మీ కెరీర్ లో ముందుకు సాగడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు మీ పరిచయాల ద్వారా కొన్ని ముఖ్యమైన అవకాశాలని పొందవచ్చు. కాబట్టి మీ నెట్వర్క్ ని విస్తరించడానికి ప్రయత్నించండి. పని విషయంలో సహకార సంబంధాల్ని బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే వ్యక్తిగత జీవితంలో కుటుంబంతో గడపడం వల్ల మీకు ఆనందం మరియు శాంతి లభిస్తుంది. మీరు పాత స్నేహితుడిని కలుసుకోవచ్చు. ఇది మీ జీవిత జ్ఞాపకాల్ని రీఫ్రెష్ చేస్తుంది. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడిని నివారించడానికి ధ్యానం మరియు యోగా సహాయం తీసుకోండి. ఈ సమయంలో మీరు సమతుల్యతని కాపాడుకోవడం చాలా ముఖ్యం. మొత్తం మీద ఈ రోజు mithuna రాశి వారికి బాగానే ఉండబోతుంది. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ హృదయాన్ని పారాయణం చేయండి మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వించిన సుఖినో భవంతు.